నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. SMC vice chairman మరియు శాంతినికేతన్ హై స్కూల్ ప్రిన్సిపాల్ మోర అంజయ్య జన్మదినం సందర్భంగా నంగునూరు శాంతినికేతన్ హై స్కూల్ పాఠశాల ఆవరణలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, పాఠశాల సిబ్బంది సమక్షంలో కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కొమరవెల్లి దేవస్థానం దగ్గరలో గల అష్టాదశ శక్తి పీఠాల దేవాలయంలో 300 మంది మహిళల సామూహిక కుంకుమార్చన కార్యక్రమం సిద్దిపేట జిల్లా 162 ఆధ్వర్యంలో జిల్లా గవర్నర్ గందె ఈశ్వర్ చరణ్ చంద్రకళ ఆధ్వర్యంలో నిర్వహించగా సతీ సమేతంగా పాల్గొనడం జరిగింది. పీడీజీలు, డీజీ టీం, డిస్ట్రిక్ట్ అలయన్స్ సభ్యులతో పాల్గొనడం జరిగింది. అనంతరం 300 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే జన్మదినం సందర్భంగా ఇస్కాన్ టెంపుల్ భక్తుల ద్వారా సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాబాద్ చౌరస్తా వద్ద అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ట్రస్మా జిల్లా కరస్పాండెంట్స్ ఆధ్వర్యంలో బర్త్డే వేడుకలు గ్రాండ్గా నిర్వహించారు. కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. District 137B charter district governor P Satish, Polu Satyanarayana, doctor Venukumar, Ashok Samrat జిల్లాకు సంబంధించిన డీజీ టీం ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నేడు ప్రత్యేకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ఇంటర్నేషనల్ లీడర్స్కి, అలయన్స్ ఫౌండర్స్కి, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్స్కి, మాజీ ప్రెసిడెంట్స్కి, సౌత్ మల్టీపుల్ లీడర్స్కి, రాష్ట్ర జిల్లా లీడర్స్కి, పాఠశాల సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. కుటుంబ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు హర్షం వ్యక్తం చేశారు. వారు చూపిస్తున్న ఆదరాభిమానాలకు, గౌరవానికి, ఆప్యాయతకు సదా రుణపడి ఉంటానని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు తెలిపారు. మా Rudra News తరపున మోర అంజయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.
నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
రాజసత్కారమోత్తర్మోత్తు శ్రీ మహాదేవతా శ్రీ ఉమారామలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు తదాస్తు. పుట్టినరోజు శుభాకాంక్షలస్తు. జన్మదిన శుభ.
ఐదేళ్ల వయసులోన పలక బలపంతో మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు, అందలమెత్తుకు మేమెల్లుతుంటే పొంగిపోతుంటారు. ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, ఎదిగే కొద్దీ ఒదిగుండాలని జీవిత సత్యాలను చెబుతూ, కృషి ఉంటే మీరు ఋషులవుతారని నమ్మకం నూరిపోస్తారు. గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టరు, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు. తరమెల్లిపోతే సృష్టి చీకటని మరో టీచర్ను చేస్తారు. రేపటి తరము అంధకారంగా ఉండొద్దని ముందుంటారు. రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, రాష్ట్రాన్నేలే సీఎం అయినా, దేశాన్నేలే పిఎం అయినా, మీ నుండి విద్య నేర్చిన.
మీరిచ్చిందే జీవితం, పచ్చ పెన్నుతో పెట్టే సంతకం. సమాజంలో ఈ గౌరవం, 10 మందిల గొప్పగా బతకటం. ఎట్ల తీరునో మీ రుణం, ఏమిస్తే చెల్లునో మీ త్యాగం. మాటల్లో చెబితే సరితూగునా టీచర్ల గొప్పతనము. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. నింగి నేల ఉన్నన్నాళ్ళు మీ విద్య బోధనుండాలయ్యా. అధ్యాపకులే లేకుంటే ఈ వ్యవస్థ చీకటి పాలయ్యా.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పుకు చెదలే పట్టదురా నీతిని మరిసితిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకోండిగా. పిడికిలి ఎత్తిన నేల ఒడి కన్నది బిడ్డలరా, మీ అరుపులు.